చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని శ్రీ స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నదని, ప్రతి ఏటా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరుగుతున్నదని, మండల ప్రజలపై కరుణా కటాక్షాలు ఉండాలని స్వామివారిని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, నాయకులు చిలక అంజిబాబు, చిలక పెంటయ్య, దుమ్మ అంజయ్య, అనిల్ రావు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ మరియు మండలంలో ఉన్న విభిన్న గ్రామాల నుంచి వచ్చేసిన భక్తులందరికీ మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు అన్నప్రసాదం గాని కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరికీ మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి.
గుడపల్లిలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం బ్రహ్మోత్సవంలో భాగంగా అంగరంగ వైభవంగా అత్యంత శోభాయమానంగా జరుగుతున్నది. స్థానిక భక్తులతో పాటు చందుర్తి మండలంలోని వివిధ గ్రామాల భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వారి కృపా కటాక్షములకు పొందగలరని, అలాగే ఇక్కడ ఏర్పాట్లు భక్తుల సౌకర్యార్థం స్థానిక ఆలయ కమిటీ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఈ మండలంపై వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులుండి పాడి పంటలతో సకల జనులు సబ్బండ వర్గాలు బాగుండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మూడపల్లి గ్రామ ప్రజలందరికీ ఆలయ నిర్వాహకులకు పేరు పేరున ధన్యవాదాలు.
ఈ రోజు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో అందరు భక్తులు దేవునికి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మూడపల్లి గ్రామ ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమంలో భక్తులుగా భాగస్వామైన కళ్యాణోత్సవం వచ్చిన భక్తులు కానీ అన్నదాన కార్యక్రమంలో ఏర్పాట్ల భక్తు భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర సూప ప్రజల వ్యాపార వాణిజ్య వర్గాల ప్రజలు, రైతు సోదరులు అందరి కుటుంబాలు సుఖ సంతోషంగా ఉండి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండి వాళ్ళు సుఖ సంతోషంగా జీవన విధానం సాగించాలని అందరి పక్షాన ఇప్పుడే చెల్లు మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.